అయ్యయ్యో ఏమైందో పాపం, ఎందుకు ఇట్లా గుక్కబట్టి సంటి పిల్లలకి ఏడుస్తుందో. ఇవలన కొట్టినారమ్మా, అయ్యో గట్ల ఏడుస్తుంది పాపం, ఈమె కావాల్సిన వాళ్ళకి ఎవరికన్నా ఆపతొచ్చిందా ఏంది అని అనిపిస్తుందిలే ఈ మేడం ఏడుస్తున్న తీరు చూసేటోళ్ళకి ఎవరికైనా. కానీ అంత సీన్ లేదు. ఈమె గారు ఎందుకు ఏడుస్తున్నారో తెలిస్తే వెంటనే పండ్లిగిలిచ్చి పక్కున నవ్వుతారు మీరు కూడా. ఎందుకో తెలుసా? ఏసీబీ అధికారులకు పట్టుబడ్డందుకు. అది కూడా నాలుగు వేల రూపాయల లంచం తీసుకుంటానట. పోలీసు ఆమె రెట్ట పట్టుకొని ఇడుచుకపోతుంటే చోడో ముజ చోడియే అని బడికి ఎగ్గొట్ట చూస్తున్న సంటిపోలను బలిమీటికి గుంజుకపోతుంటే ఏడుస్తున్నట్టే ఏడుస్తుంది పాపం. గింతగానం గుక్కబట్టి ఏడుస్తున్నా వినకుంటా ఇద్దరు లేడీ కానిస్టేబుల్ వచ్చి రెట్టలు పట్టుకొని గుంజుకపోయి జీపులు ఎక్కిచ్చారు మేడంను. ఇంతకీ మేడం గారు ఎవరంటే బీహార్ మోతిహారి జిల్లాల child development project supervising officer అట. ఈమె కిందుండే అంగన్వాడీ సెంటర్లలో ఒక సెంటర్ టీచర్ వచ్చి ఆమెకు రావాల్సిన బిల్లు శాంక్షన్ చేయమని అడిగితే మరి నాకేంటి అని చేయి జాపిందట. పదిహేను వేలు ఇస్తే బిల్లు మంజూరు చేస్తా అంటే అంత ఇచ్చుకోలేను మేడం అని అంటే ఆఖరికి బేరం ఆడంగా ఆడంగా నాలుగు వేల కాడికి దిగిందట. మరి ఆ నాలుగు వేలు కూడా ఈమెకి ఎందుకు ఇవ్వాలి, ఇట్లా అలవాటైతే ప్రతిసారి ఇవ్వాల్సి వస్తుందని అనుకున్న ఆ టీచరు అక్కడ ఏసీ బోళ్ళకి చెప్తే వచ్చి లంచం తీసుకుంటుంటే పట్టుకోగానే భయపడి ఒకటే ఏడుపు పెట్టింది.